Hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఇప్పుడు అందరూ మంచిగా కోరుకుంటుంది అండి. ఈరోజు వచ్చేసి నేను వంకాయ పచ్చి పులుసు చేస్తున్నాను. లావు వంకాయ ఉందన్నమాట, అది పచ్చి పులుసు చేస్తున్నాను చూడండి. నేను ఒక మూడు పచ్చిమిరపకాయలు స్టవ్ మీద కాల్చుకున్నాను అనమాట. మంచిగా కాలే వరకు ఇది పెట్టి కాల్చుకున్నాను. అండ్ వంకాయకి చూడండి ఇలా కాలిపోవాలి. సో ఇవి నేను తీసేసి పక్కన పెట్టుకుంటున్నాను, ఒక బౌల్లో పెట్టుకుంటున్నాను. అండ్ నేను పెద్ద వంకాయకి ఆయిల్ రాసాను అనమాట. ఆయిల్ రాసి నేను దీని మీద పెడుతున్నాను. కొంచెం హైలో పెట్టి ఇది కాల్చుకుని చేసుకోవాలి. ఇలా చాలా బాగుంటుంది వంకాయ పచ్చి పులుసు. సో చూడండి ఇలా చక్కగా అన్ని వైపులా కాలాలన్నమాట. ఇది కొంచెం మీడియం ఫ్లేమ్లోనే కాలాలి, హై ఫ్లేమ్లో పెట్టొద్దు. ఇది మరీ స్లో పెడితే చిన్నగా అయిపోతుంది కదా, అందుకని మీడియం ఫ్లేమ్లోనే కాలాలన్నమాట. ఇది మొత్తము కాలిన తర్వాత చల్లారాక మనం పొట్టు తీసుకోవాలి. ఇది ఉడకాలి లోపలంతా కూడా. సో చూడండి ఒకవైపు కాలిపోయింది, ఒకవైపు కాలింది చూసారా. ఇట్లా అన్ని వైపులా కూడా కాలాలన్నమాట. మొత్తం కాలి మొత్తం లోపల ఉడకాలన్నమాట. సో నేను ఈరోజు చిక్కుడుకాయ కూర కూడా చేస్తున్నాను. చిక్కుడుకాయలు ఒలుచుకోవాలి. ఒలుచుకొని తెచ్చి నాలుగైదు రోజులు అవుతుంది. సో ఇందులో ఎన్ని మంచిగా ఉన్నాయి ఎన్ని మంచిగా లేదు చూసుకొని చిక్కుడుకాయ కూర కూడా చేయాలన్నమాట. అల్లం పచ్చిమిర్చి కొబ్బరి వేసి చేస్తాను నేను. సో ఇదైతే కాలుతుంది, ఇంకొంచెం కాలాలి ఇది. సో చూడండి వంకాయ అయితే అన్ని వైపులా కూడా కాలిపోయింది. ఇలా అంటే మెత్తగా వచ్చేస్తుంది అనమాట. సో అన్ని వైపులా కూడా కాలిపోయింది. మనం దీన్ని బంద్ చేసుకోవచ్చు ఇంకా చూడండి. సో చూసారు కదా పొట్టు ఊడిపోతుంది. ఇవ్వండి ఉడికిపోయింది మొత్తం. పూర్తిగా కాలిన వంకాయ నేను ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇది పూర్తిగా చల్లారాలన్నమాట. చల్లారిన తర్వాత మనం చేత్తోని పిసికేసుకోవాలి మొత్తం. ఓకే, పొట్టంతా తీసేసి చేత్తోని పిసికేసుకోవాలి. ఇది చల్లారాలి బాగా. ఈలోపు ఈలోపు నేను ఈ చిక్కుడుకాయలు అయితే ఒలుచుకుంటా, ఓకేనా. ఇదంతా చల్లారిపోయింది మొత్తము. ఈ పొట్టంతా కూడా మనం ఇలా తీసేసుకోవాలన్నమాట. తీసి పక్కన పెట్టేసుకోవాలి. నేను ఇదంతా కూడా తీసేస్తున్నా మొత్తం. సో ఇది నేను ఇప్పుడు చేసేది వంకాయ పచ్చి పులుసు. చాలా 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 టేస్టీగా ఉంటుంది. కొంచెం చింతపండు మనం నానబెట్టుకోవాలి. ఇదంతా కూడా మనం చేత్తోటి తీసేసుకోవాలి.
సో ఈ పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, తొడిమలు తీసేసి వీటిని చేత్తో నలిపి పెట్టుకోవాలి. ఫస్ట్ నేను చింతపండు నానబెడతాను. ఒక నిమ్మకాయ, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకోవాలి. ఫస్ట్ ఈ కాలిన పచ్చిమిరపకాయల్ని చేత్తోటి మంచిగా ఇట్లా చిదుముకోవాలన్నమాట. మొత్తం చక్కగా ఇట్లా మొత్తం చేత్తోటి చిదిమేసుకోవాలి. ఈ కారమే సరిపోతుంది మనకి పచ్చి పులుసులోకి, ఇంకా కారం వేరే ఏం అవసరం లేదు. సో ఇదంతా చక్కగా చిదిమేసుకున్న తర్వాత చిదిమేసుకున్నాం కదా, ఇప్పుడు మనం ఈ వంకాయని కూడా చక్కగా మెత్తగా చిదుముకోవాలి. మంచిగా ఇలా పిసుక్కోవాలి. మెత్తగా గుజ్జులాగా అయిపోయే వరకు పిసుక్కోవాలి. మంచిగా ఉడికింది చూడండి వంకాయ, ఈజీగా ఊరికనే మనకి ఇట్లా మెత్తగా అయిపోతుంది. అప్పుడు ఈ పచ్చిమిరపకాయను కూడా మనం ఏదైతే చిదుముకొని పెట్టుకున్నామో అది కూడా ఇందులో వేసేసుకొని కొంచెం పసుపు సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇది చేత్తో కలిపితేనే అసలు అమృతంలాగా ఉంటుందన్నమాట టేస్ట్, చాలా అంటే చాలా బాగుంటుంది. సో మీలో ఎవరైనా ఈ వంకాయ పచ్చి పులుసు ఈ రకంగా చేసుంటే మాత్రం నాకు కామెంట్ చేయండి. ఇంకా తెలియని వాళ్ళు చూడండి. అండ్ ఇందులో నేను సన్నగా ఉల్లిగడ్డలు అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటా చూడండి, ఇలా చిదుముకొని పెట్టుకోవాలి. ఇందులో కొంచెం పసుపు సాల్ట్ వేసుకోవాలన్నమాట. చిటికెడంతా పసుపు ఉప్పు వేసాను. ఇప్పుడు ఇది కలిపి పెట్టుకోవాలి పక్కన. అండ్ నేను చేయగడుక్కొని ఆనియన్స్ సన్నగా కట్ చేస్తే ఈలోపు చింతపండు నానిపోతుంది. అండ్ కొంచెం ఇందులో బెల్లం కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. సో చూడండి, సో ఇప్పుడు ఇందులో ఆనియన్స్ వేస్తున్నా. ఆనియన్స్, బెల్లము, బెల్లం కూడా కొంచెమే, ఎక్కువ వేస్తే బాగోదు, కొంచెమే వేసుకోవాలన్నమాట తీపిదనం కోసం. సో ఇప్పుడు ఇదన్నీ కూడా మంచిగా ఇట్లా కలుపుకోవాలి. మంచిగా ఇట్లా అంతా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఉప్పు పసుపు కూడా వేసాను కదా, ఇప్పుడు చింతపండు పులుసు కూడా మనం పిసికి ఇందులో పోసుకోవాలి. సో చూడండి ఎంత బాగుంటుందో అసలు, చాలా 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 బాగుంటుంది. సో ఇదిగోండి చింతపండు పులుసు కూడా వేసేసాను. వేసి ఇప్పుడు మొత్తం మళ్ళీ మంచిగా కలిసేలాగా కలుపుకొని ఇలా చిక్కగానే ఉంటుందన్నమాట పచ్చి పులుసు, నీరుగా ఉండదు, చిక్కగా ఇలా. దీన్ని పచ్చి పులుసు అంటారు, వంకాయ పచ్చి పులుసు అనమాట. సో దీనికి మనం పోపు వేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ స్టేజ్లో ఉప్పు సరిపోయిందా లేదా చూసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని మనం పోపు వేసుకోవాలి. సో ఇదిగోండి కొత్తిమీర కూడా వేసాను. అన్నీ కూడా ఇలా కలుపుకోవాలి మనం. చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మనం దీనికి పోపు వేసేసుకుందాం. ఇది చేత్తో ఎంత బాగా పిసికి చేస్తే అంత చక్కగా వస్తుందన్నమాట పచ్చి పులుసు, ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. సో ఇదిగోండి పోపు వేస్తున్నా. మినప్పప్పు, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఇంగువ, కరివేపాకు. సో ఇది పోపు కొంచెం ఎర్రగా వేగగానే మనం పోపు వేసేసుకోవాలి. సో పోపు అయితే వేగిపోయింది. ఇప్పుడు నేను పచ్చి పులుసులో వేసేస్తున్నా. చూడండి పచ్చి పులుసు, టేస్టీ టేస్టీ ఎమ్మీ ఎమ్మీ పచ్చి పులుసు. ఇలా మీరు ఎంతమంది చేస్తారో నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. నేను ఇది టేస్ట్ చూసి చెప్తా మీకు, ఓకేనా? టేస్టీ టేస్టీ పచ్చి పులుసు చూడటానికి కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. సో ఇప్పుడైతే నేను చిక్కుడుకాయ కూర పోపు వేస్తున్నా. అల్లం, పచ్చిమిర్చి, కొబ్బరి వేసి చిక్కుడుకాయ కూర అయితే చేస్తున్నా నేను. This is called పచ్చి పులుసు కంప్లీటెడ్. చిక్కుడుకాయ కూర కోసం బాండీ పెట్టాను, ఆయిల్ వేస్తున్నాను. ఇందులో పోపు గింజలు వేస్తాను. శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఇంగువ, కరివేపాకు. సో ఈ పోపు కొంచెం వేగాలి.
ఈలోగా మనం అల్లం పచ్చిమిర్చి కొబ్బరి మళ్ళీ గ్రైండ్ చేసుకుందాం. సో పోపు అయితే వేగుతుంది. పోపు కొంచెం కలర్ వస్తే చిక్కుడుకాయ ముక్కలు వేసేద్దాం. సో ఈలోపు ఒక చిన్న అల్లం ముక్క అండ్ మూడు పచ్చిమిరపకాయలు. ఈ పచ్చిమిరపకాయలు చాలా కారం ఉన్నాయన్నమాట, అందుకని త్రీ పచ్చిమిర్చి వేస్తున్నాను. ఒక చిన్న కొబ్బరి ముక్క, సో ఒక చిన్న కొబ్బరి ముక్క వేసాను. పోపు అయితే వేగింది, కూర వేస్తున్నా. సో కూర అంతా ఒకసారి ఇట్లా కలుపుకుందాం. ఇది మంచిగా వేగాలన్నమాట కూర. ఇది వేగేసరికి మనం కొంచెం సాల్ట్ వేసుకొని ఈ పచ్చిమిర్చి అల్లం కొబ్బరి గ్రైండ్ చేసుకుందాం. చూడండి ఇలా వస్తుంది. ఇది కొంచెం వేగిన తర్వాత ఇది వేద్దాం. చిక్కుడుకాయలు కొంచెం వేగిన తర్వాత ఈ అల్లం పచ్చిమిర్చి ముద్ద ఏదైతే ఉందో అది వేద్దాం. కొంచెం వేగాలన్నమాట ఇది. సో పసుపు నేను ఉడకబెట్టేటప్పుడే వేసాను అనమాట, కొంచెం వాటర్ పోసి ఉడకబెట్టేటప్పుడే వేసాను కాబట్టి మళ్ళీ ఇప్పుడు వేయాల్సిన అవసరం లేదు. ఈ చిక్కుడుకాయలు కొంచెం వేగాయి కదా, ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ అల్లం పచ్చిమిర్చి కొబ్బరి అంతా కూడా వేసేయాలి ఇందులో. సో ఇందులో ఆల్రెడీ కొంచెం ఉప్పు వేసామన్నమాట. అల్లం పచ్చిమిర్చి కొబ్బరి దాంట్లో కొంచెం సాల్ట్ వేస్తే సరిపోతుంది, ఇంకా మనం కారం ఏం వేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు చాలా కారం ఉన్నాయన్నమాట. సో అల్లం పచ్చిమిర్చి కొబ్బరి ఫ్లేవర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. సో ఇందులో అయితే వేసేసాను. ఇది కొంచెం ఎక్కువసేపు వేగాల్సి ఉంటుంది, అల్ కొబ్బరి పచ్చివాసన అల్లం పచ్చివాసన పోవాలి. సో ఇప్పుడు ఇందులో మనం కొంచెం అంత సాల్ట్ వేసుకుందాం. ఆల్రెడీ వేసాం కాబట్టి ఎక్కువ పట్టదు, కొద్దిగా లైట్గా కొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఇంకొంచెం వేగాలి, పచ్చివాసన పోయే వరకు వేగాలి. భలే కమ్మటి వాసన వస్తుందండి ఈ కూర. వేగనిద్దాం కాసేపు. సో చూడండి, నేను కొంచెం అన్నం పెట్టుకొని నెయ్యి వేసుకున్నాను. ఇందులో ఇప్పుడు నేను వంకాయ పచ్చి పులుసు వేసుకుంటున్నా.
అసలు తింటే వదిలిపెట్టరండి, అంత బాగుంటుంది ఇది. సో ఇప్పుడు ఇది నేను కలుపుతాను. సో చూడండి, అన్నం కలుపుతున్నా, నెయ్యి వేసాను. మీకు ఎలా ఉందో టేస్ట్ చూపిస్తా అన్నా కదా, టేస్ట్ చూసి చెప్తా అన్నా కదా. సో ఎమ్మి ఎమ్మి వంకాయ పచ్చి పులుసు. నిజంగా తీయ తీయగా, పుల్ల పుల్లగా, కారం కారంగా తిరిపోయింది. పోపు గింజలు, ఆనియన్స్ అద్భుత. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. Thank you so much. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. కూర కూడా అయిపోయింది, చిక్కుడుకాయ కూర కూడా. ఈరోజు నా వంటలు చిక్కుడుకాయ కూర అండ్ వంకాయ పచ్చి పులుసు. చిక్కుడుకాయ కూర చూపిస్తాను మీకు మళ్ళీ, అయిపోయింది లాస్ట్కి చూపిస్తాను నేను అయిపోయిన తర్వాత. Okay, bye.
So చూడండి, చిక్కుడుకాయ కూర completed. So today my curries చిక్కుడుకాయ కూర అండ్ వంకాయ పచ్చి పులుసు. Very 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 tasty curries. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఇంక మరొక మంచి వీడియోతో మళ్ళీ నేను మీ ముందుకు వచ్చేస్తాను.